హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? న్యూ ఇయర్ అయిపోయి కూడా ఫైవ్ డేస్ అవుతుంది. ఈరోజైతే ముగ్గు మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఏం ముగ్గు వేసాను అనేది ఇక్కడ చూడండి. అయినా మా ముగ్గులు ఎక్కడ చూసారు, మా వీడియోలు ఎక్కడ చూసారు మీరు చెప్పండి. దొంగ వీడియోలు చేసుకుంటూ, దొంగ నాటకాలు పడుకుంటూ, అలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ, దొంగ కంటెంట్లు క్రియేట్ చేసుకుంటూ పెట్టే వాళ్ళకైతే బాగా సపోర్ట్ చేస్తారు కదా మీరు. నేను ఇంకా ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకైతే ఈ పాటికే అర్థమైపోయి ఉండొచ్చు. మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. మరి అలా అబద్ధాలు చెప్పుకుంటూ ఏం వీడియో పెట్టినా సరే మీరు చూస్తున్నారు కదా, బాగా సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ వాడిది తప్పు లేదు, ఇక్కడ మీది తప్పు లేదు లేండి. మేము ఎంత మంచి వీడియోలు పెట్టినా, మేము ఎలా చూపించినా కానీ మీరు మాకు సపోర్ట్ చేయనే చేయరు. మాకు సపోర్ట్ చేయమంటే మీరు ఎలాగో చెయ్యరు కదా. అందుకని మేమైతే వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాము. వాళ్ళ వీడియోల్లో ఎన్ని తప్పులున్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేసి వాటి గురించి అయితే మాట్లాడుతున్నాం కదా. చాలామంది వచ్చి అయితే నీకెందుకమ్మా పని పాట లేదా, నీ వీడియోస్ నువ్వు చేసుకోవచ్చు కదా అంటున్నావు. నీకు పని పాట లేదు కాబట్టికే అలాంటి చెత్త వీడియోలు, అబద్ధాలు చెప్పుకుంటున్న వీడియోలు తీసేవాడి దగ్గరికి వెళ్ళి వీడియోలు చూసి ఎంకరేజ్ చేస్తున్నావని అర్థమైపోయింది. అక్కడ వీడియోలు చేసే విధానాన్ని బట్టి అవి చూసి మేము వాటి గురించి మాట్లాడుతుంటే నీకు కోపం వస్తుందంటే నువ్వు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి నువ్వు మా మీద కోపంగా ఉంటున్నావు అంతే కదా. పెట్టుకో, నువ్వెన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నా నేను అసలు వాటి గురించి పట్టించుకోనే పట్టించుకోను. మాకు సపోర్ట్ లేదు కానీ మరి అలాంటి లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి ఎందుకండి అలా సపోర్ట్ చేస్తారు? మాకు కూడా కొద్దో గొప్ప సపోర్ట్ అనేది చెయ్యొచ్చు కదా. కనీసం ఒక్కరు కాకపోయినా ఒక్కలనే చెయ్యొచ్చుగా. ఎవరు చేయనే చేయరు. ఏంటో మీ ఇంట్లో నుంచి సొమ్ము తీసి మాకు పెడుతున్నట్టే ఏంటమ్మా అని దీర్ఘం తీసి మాట్లాడతారు. నన్ను దీర్ఘం తీసి మాట్లాడే బదులు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్న తర్వాత మాట్లాడొచ్చు కదా. ముందే ఎందుకు మాట్లాడతారు? ఇలాంటి దొంగ వీడియోలు అప్లోడ్ చేసి ఏ పని చేతకాక ఇంట్లో కూర్చొని వీడియోలు తీసి లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ ఇల్లు మీద ఇల్లు కట్టేశాడు. ఇప్పుడైతే డబల్ ఇల్లు కట్టేశాడు కదా, రెండు పోర్షన్లు డబల్ కట్టేశాడు కదా. మళ్ళీ అది సరిపోక ఇంటి ముందు కారు పార్కింగ్ చేసుకోవాలని పెద్దగా గచ్చైతే వేయించాడు కదా బండలతోని. కారు అయితే ఇంకా రానే రాలేదు, కానీ ఇంటి ముందల మాత్రం కారు పార్కింగ్ కోసం కూడా ఏర్పాట్లయితే చేసుకున్నాడు. అంటే కారు కూడా కొనుక్కుంటున్నాడని అర్థమైపోయింది కదా. నేను ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో మీకైతే అర్థమైపోతుందిగా. పర్టిక్యులర్గా నాలాంటి వాళ్ళు సపోర్ట్ లేక చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. అందరికీ సపోర్ట్ చేయొచ్చు కదా, నాకొక్కదానికే సపోర్ట్ చేయమని నేను అడగట్లేదు కదా. అలా చెత్త వీడియోలు తీసుకుంటూ ఫ్రాడ్ చేసేవాడికి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, కానీ మంచి వీడియోలు పెట్టే వాళ్లకు సపోర్ట్ అనేది లేనే లేదుగా. మీరే చూస్తున్నారు కదా, రోజుకో అబద్ధపు వీడియో అప్లోడ్ చేసుకుంటూ. అయినా మా పిచ్చి కానీ కొత్త సంవత్సరం మారినంత మాత్రాన మీలో ఉన్న ఆలోచన అనేది మారుతుందా? మేము మార్చడానికి ఎంత ట్రై చేసినా కానీ మీరు మారరు కదా. మాలాంటి వాళ్లకు మీరు సపోర్ట్ అనేది చేయరు, ఎంకరేజ్మెంట్ అనేది చేయరు. అలా చెత్త వీడియోలు, ఫ్రాడ్ వీడియోలు చేసే వాళ్ళకు ఎంకరేజ్ చేస్తారని క్లియర్గా అర్థమైపోయింది. లాస్ట్ ఇయర్ మొత్తం బాగా సపోర్ట్ చేశారు, ఈ ఇయర్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి, మాకైతే అర్థమైపోయింది. ఎలా చిన్న చెత్త వీడియో పెట్టినా సరే ఓ అమ్మ వేలల్లో లక్షల్లో చూసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అందులో ఏం కనిపిస్తుందో మరి ఇందులో ఏం కనిపించట్లేదో నాకు తెలియదు. కానీ మళ్ళీ ఏమైనా అంటే ఉచిత సలహాలు ఇవ్వడానికి మాత్రం ముందుగానే తయారైపోతారు. సరేలేంది, వారి గురించి అయితే ఎందుకు మాట్లాడుకుందాం. కానీ ముగ్గులైతే కంప్లీట్ అయిపోయాయి వేసి. మరి నా ముగ్గులు ఎలా ఉన్నాయో మరి కింద కామెంట్ బాక్స్లో అయినా చెప్తారా, లేదంటే తిడతారా చెప్పండి. మరి తిడితే తిట్టండి, ఒక తిట్టు తిట్టి వదిలేస్తారు కదా, మీ నోరే అలసిపోతుంది. మాకైతే ఏమీ కాదు. నేనైతే కంటిన్యూగా వీడియోలు అయితే చేస్తూనే ఉంటాను. యూట్యూబ్లో సక్సెస్ వచ్చినా రాకున్నా కానీ నేనైతే వీడియోస్ అయితే తీసుకుంటూ పెట్టుకుంటూనే ఉంటాను. నా తృప్తి కోసం నేనైతే పెడుతున్నాను, ఎవరి బలవంతం మీదైతే నేను వీడియోస్ అయితే పెట్టట్లేదండి. ఇంతకు నా ముగ్గులు ఎలా అనిపించాయి? కష్టపడి ముగ్గులైతే వేశానండి. ముగ్గుల కోసమైనా కొంచెం కామెంట్ చేసి పెట్టండి కింద ఎలా ఉన్నాయనేసి. మరొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. మీరు కూడా ముగ్గులు ఎలా వేశారు, ఇలాంటి ముగ్గు ఎవరైనా సేమ్ వేసినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నా పిచ్చి కానీ నోరు చించుకొని ఎంత గట్టిగా నేను కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్ చేయమని అడిగినా చెయ్యరు, లైక్ కొట్టమని అడిగినా లైక్ కొట్టనే కొట్టరు. నా పిచ్చి అంతా. మీరు ఇలాగే ఉంటారు, నేను అలాగే ఉంటాను, వాడు మాత్రం అలాగే ఉంటాడు. ఇక్కడతోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను.